యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల దయచేసి ప్రభా మరి యొక్క వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఎవరైతే నీ యొక్క బిడ్డల యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మదేవా నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. ప్రతి ఒక్కరం నీ సన్నిధిని మేము అనుభవించాలి దేవా. పరిశుద్ధాత్మదేవా నీ కృపలో నిలబెట్టండి అయ్యా, నీకు వందనాలు. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని సర్వశక్తిమంతుడా ప్రతి ఒక్కరము తండ్రి నీ వెలుగులో మేము నింపబడడానికి సహాయం దయచేయండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి, కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? మరొకసారి చదువుదామండి. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతన్ని రక్షింపగలదా? ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా క్రియలు లేని విశ్వాసము మృతము.
మరొకసారి చెప్తానండి, ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం క్రియలు లేని విశ్వాసము మృతము. ఎలా అంటే, మన దగ్గరికి ఒక సహోదరుడు వచ్చాడు, ఒక సహోదరి వచ్చింది. వారు దిగంబరులై వస్త్రాలు సరిగ్గా లేకుండా వారు ఆకలితో ఉన్నప్పుడు మనం ఏమన్నా, లేదు మీరు వెళ్ళండి, దేవుడు కార్యం చేస్తారు, లేదు మీరు తృప్తిగా ఉండండి అంటే ఎలా ఉంటుందండి? మనము వారిని చూసి దేవుడి ప్రేమను వారికి చూపించకుండా, ఆహారం ఇవ్వకుండా, మన దగ్గర ఉన్న దానిలో వస్త్రాలు ఇవ్వకుండా ఉంటే ఎలా ఉంటుంది? అంతేకాకుండా నీకు విశ్వాసం ఉంది, నాకు క్రియలున్నాయి, నీ విశ్వాసం నాకు కనపరచు, నేను క్రియలు కనపరుస్తాను, లేకపోతే నువ్వు నీ క్రియలను కనపరచు, నేను విశ్వాసం కనపరుస్తాను. అది కాదండి. మనము విశ్వాసము ఉంది అంటే మన జీవితంలో ఆ విశ్వాసం అనేది క్రియారూపకంగా ఈ లోకంలో మనము కొన్ని పనులు చేయాలి. అందుకే దేవుడు అంటా ఉన్నారు, క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వాసం అనేది మన యొక్క హృదయంలో ఎవరికీ కనబడకుండా దేవుడికి మాత్రమే కనబడేది. కానీ నిజమైన విశ్వాసం ఏమిటో తెలుసా? మనకి దేవుడికి కనిపిస్తుంది. వారు ఈ లోకంలో కూడా అనేక మందికి సహాయకులుగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నారు. వారి యొక్క మంచి పనుల ద్వారా ఆ యొక్క నిజమైన విశ్వాసం అనేది కనిపిస్తుంది. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. అయ్యో, నాకు దేవుడి మీద విశ్వాసం ఉంది, కానీ నా క్రియలు, నాకు ఈ కష్టాలు బాధలు ఏంటి అని అనుకుంటున్నావేమో. కానీ నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచావా, నీ క్రియల ద్వారా, నీ యొక్క పనుల ద్వారా ఆ విశ్వాసాన్ని దేవుడికి నువ్వు కనపరచాలి. ఆ విశ్వాసంలో ఆ క్రియల ద్వారా మాత్రమే నీ విశ్వాసం అనేది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది. దేవుడి మీద నమ్మిక ఉంచినప్పుడు మనకి ఎందుకు కష్టాలు, మనకి ఎందుకు బాధలు? అయ్యో, నేను ఈ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నానే, ఈ విధంగా దేవుడి సన్నిధిలో ఉన్నానే, ఈ విధంగా దేవుణ్ణి హృదయపూర్వకంగా నేను విశ్వసిస్తున్నానే అంటే కాదండి. మన యొక్క విశ్వాసము ఉందంటే మనకి కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, కొంత లేబిలో మనం వెళ్తాం, కొంతమందికి సహాయం చేయాల్సిన స్థితి మనకు వస్తుంది. కానీ నువ్వు వాటిలో క్రియారూపకంగా నీ యొక్క మంచి పనుల ద్వారా నీ విశ్వాసాన్ని నువ్వు చూపిస్తావా దేవుడికి? అది దేవుడు కోరుకుంటుంది. అందుకే దేవుడు చెప్తున్నారు, క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుడు చెప్తున్నారు. అసలు క్రియల ద్వారా ఆ విశ్వాసాన్ని వారు చేసినప్పుడు, ఆ యొక్క విశ్వాసంలో ఆ క్రియారూపకం వారు దాల్చినప్పుడు ఏ విధంగా వారు దేవుడికి ఇష్టలుగా ఉన్నారు, వారు ఏ విధంగా కార్యాలు చూశారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము క్రియలు లేని విశ్వాసము మృతము. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే క్రియల వలన మనము నీతి మంతులమని తీర్పు పొందుతాము.
అవును కదండి, క్రియల వలన, మనం చేసే పనుల వలన నీతిమంతులమని తీర్పు పొందుతాం. ఆది కాండము 22వ అధ్యాయములో దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై, అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నువ్వు నాకు ఇవ్వాలి, నేను మొరీబా దేశానికి వెళ్ళి అక్కడ చూపించు పర్వతం దగ్గరికి వెళ్ళి నీ కుమారుణ్ణి నువ్వు బలివ్వాలని చెప్పినప్పుడు ఆ యొక్క తెల్లవారగానే ఆ కుమారుణ్ణి దాసుల్ని తీసుకొని అబ్రహాము 3 రోజులు ప్రయాణమయ్యాడంట. ఆ 3 రోజులు కూడా తనున్న స్థలము నుంచి ఆ మొరీబా ఆ ప్రాంతానికి 3 రోజులు ప్రయాణమైనప్పుడు 3 రోజులు కూడా అబ్రహాము ఆ ఇస్సాకుకు కానీ ఆ దాసులకు కానీ ఏ మాట కూడా మాట్లాడలేదంట. దేవుడు ఈ విధంగా బలిమని చెప్తున్నారు, దేవుడు కార్యం చేయమని చెప్తున్నారు అని ఏమీ మాట్లాడకుండా ఉన్నారంట. ఒకసారి వాక్యాన్ని చదువుదామండి. ఆది కాండము 22వ అధ్యాయము 3వ వచనం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తమ కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. 4వ వచనం అండి. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ దేశమును చూచి, చూసారా, తన విశ్వాసం ఉంది దేవుడి మీద. తన విశ్వాసంతోనే 12వ అధ్యాయంలో తన బంధువుల్ని, తన స్నేహితుల్ని, తన ఇంటి వారిని అందరినీ వదిలేసి వచ్చాడు. కానీ ఆ విశ్వాస జీవితంలో క్రియల ద్వారా తను చూపిస్తున్నాడు దేవుడికి. అందుకే క్రియల ద్వారా నీతి మంతులమని మనం తీర్చబడతాము. ఆ ఫస్ట్ పాయింట్లో ABCD చూసినట్లయితే, ఏ చూస్తే విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి కలగ చేస్తుంది కదా. మన విశ్వాసం అనేది ఆ ఏదైతే క్రియల ద్వారా నువ్వు చూపిస్తావో దేవుడికి, అది నీ కార్యసిద్ధి కలగచేస్తుంది. అబ్రహామా, నీ కుమారుని నువ్వు బలివ్వాలి అని చెప్పినప్పుడు వెంటనే తన యొక్క దాసులను, ఇద్దరు దాసులను, కత్తిని, గొర్రెలను వాటన్నిటిని తీసుకొని వెళ్తా 3 రోజుల ప్రయాణం చేశారు. 3 రోజుల ప్రయాణం చేసిన తర్వాత ఆ దూరంగా ఉన్న ఆ పర్వతాన్ని, ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడండి. ఆది కాండము 22వ అధ్యాయము 5వ వచనం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పెను. మీరు ఈ గాడిదతో ఇక్కడే ఉండండి. తన ఇద్దరు దాసుల్ని తీసుకువెళ్ళాడు తన ఇంటి నుంచి. మీరు ఈ గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఈ కుమారుడు వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి, ఆ పర్వతం మీదకి వెళ్ళి మేము మ్రొక్కి మరలా తిరిగి వస్తాము. విశ్వాసంతో తను దేవుడు చేసే కార్యాన్ని విశ్వాసంతో ముందుగానే పలికాడు. దేవుడేం చెప్తున్నారు? నువ్వు బలివ్వాలి నీ కుమారుణ్ణి అని చెప్తున్నారు. కానీ తను విశ్వాసంతో నా దేవుడు నాకు కార్యం చేస్తారు, విశ్వాసంతో మేము మరలా తిరిగి వస్తాం, నేను నా కుమారుడు మరలా వస్తాము. అదే జరిగింది కదా. మనము విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి మనం కలగ చేయాలి. మనం ముందుగానే విశ్వాసంతో దేవుడు నాకు ఈ కార్యం చేస్తారు, దేవుడు నన్ను నిలబెడతారు, నన్ను ఆశీర్వదిస్తారన్న విశ్వాసం మన జీవితంలో ఉండాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే క్రియామూలకంగా విశ్వాసము పరిపూర్ణమవుతుంది. అబ్రహాము ఆ యొక్క దాసులకి మీ గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఇస్సాకు వెళ్ళి ఆ పర్వతం మీద బలిచ్చి మరలా తిరిగి వస్తామని చెప్పినప్పుడు ఇద్దరు వెళ్తా ఉన్నారు. ఇస్సాకు అబ్రహాము వెళ్తా ఉన్నారు. ఇస్సాకు అబ్రహాము వెళ్తా ఉన్నప్పుడు ఇస్సాకు ఒక ప్రశ్న వేస్తారు, తండ్రి బలి అర్పించడం కోసం గొర్రెపిల్ల వేది అని చెప్పినప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడు. 22వ అధ్యాయము 8వ వచనం, అబ్రహాము నా కుమారుడ దేవుడి దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను. చూసారా, ఆ విశ్వాసము క్రియల మూలంగా విశ్వాసము పరిపూర్ణమైంది. నువ్వేమి భయపడొద్దు, దేవుడే చూసుకుంటాడు. దేవుడే ఆ దాసుల దగ్గర మేము తిరిగి మరలా వస్తామని అబ్రహాము సెలవిచ్చాడు. అంతేకాకుండా తన యొక్క కుమారుడైన ఇస్సాకు దగ్గర కూడా దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుంటాడు ఆ ఇస్సాకు అని సమాధానం చెప్తున్నాడు అబ్రహాం. ఈ రెండు యొక్క పరిస్థితుల్లో అబ్రహాము యొక్క విశ్వాసం క్రియారూపకంగా కార్యసిద్ధి కలగచేసింది. అంతేకాకుండా తన యొక్క విశ్వాసం పరిపూర్ణం అవ్వడానికి, తన విశ్వాసం పరిపూర్ణంగా అయ్యో దేవుడు మరలా నేను నా బిడ్డ వచ్చేటట్లు తిరిగి ఆ యొక్క బలి అర్పించిన తర్వాత మీ దగ్గరకు వచ్చేటట్లు చేయగలడు. అంతేకాదు, ఇస్సాకు అడిగిన ప్రశ్నకు దహన బలికి గొర్రెపిల్ల ఏది అనగా దేవుడే ఆ గొర్రెపిల్లను చూచుకుంటాడు ఇస్సాకు అని దేవుడు సమాధానం చెప్పాడు. ఎంత గొప్ప విశ్వాసమో కదా! అబ్రహాము యొక్క విశ్వాసము పరిపూర్ణమయ్యింది. చూస్తే నీ విశ్వాసము క్రియలతో కూడిందైతే అది దేవుడికి కనబడుతుంది. నాకు విశ్వాసం ఉంది అని అంటే కాదండి, దెయ్యాలు కూడా దేవుణ్ణి నమ్మి వణుకుచున్నాయి. మనకి వాటికి తేడా ఏంటి? కానీ నీ విశ్వాసం అనేది క్రియలతో కూడినదైతే అది దేవుడికి కనబడుతుంది. ఆ మొరీబా పర్వతం మీదకి ఇస్సాకుతో పాటు అబ్రహాము ఇద్దరు కూడా అక్కడకు వెళ్ళారు. అక్కడకు వెళ్ళిన తరువాత ఆ యొక్క రాళ్లను పరిచారు. ఆ నిప్పును తీసుకొని రాళ్లను తీసుకొని ఆ రాళ్లను పరిచారు. దహన బలికి గొర్రెపిల్ల లేదు, ఇస్సాకునే ఆ యొక్క కాళ్ళు చేతులు కట్టి ఆ యొక్క బలిపీఠం మీద ఆ రాళ్ల మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టినప్పుడు వెంటనే ఇంకా బలి ఇవ్వడం కోసం కత్తిని పైకెత్తగానే దేవుడు ఒక మాట అంటారు. ఆదికాండం 22వ అధ్యాయము 11, 12 వచనాలు. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అని అనెను. అప్పుడు ఆయన, ఈ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియో చేయకము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుడి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవుడికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. మన విశ్వాసం అనేది క్రియారూపకంగా మనం ఈ లోకంలో చేస్తా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కనిపెడతా ఉంటారు, మనల్ని చూస్తారు. దేవుడికి ఆ విశ్వాసం అనేది కనబడుతుంది. మన విశ్వాసం ఉంది, కానీ ఆ విశ్వాసం అనేది క్రియారూపకంగా దేవుడు ఏదైతే చెయ్యమని చెప్తున్నారో దాన్ని నువ్వు చెయ్యగలిగితే అది దేవుడికి కనబడుతుంది. దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఎలా అయితే నువ్వు ఒక్కగానొక్క కుమారుణ్ణి వెనుదీయక నువ్వు భయపడవు, దేవుడికి భయపడు వాడవని నాకు కనబడుచున్నది అని దేవుడు ఎలా అయితే ఆ యొక్క అబ్రహాం గురించి సాక్ష్యం ఇచ్చారో, ఆ యొక్క సాక్ష్యం ఇచ్చి అబ్రహామును వదిలేయకుండా నేను నిన్ను ఆకాశ నక్షత్రాల వల్ల ఇంకా నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, నీ ద్వారానే ఈ యొక్క ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడతారని అబ్రహాం గురించి దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వాదాన్ని ఇచ్చారో, మనల్ని కూడా విశ్వాసం అనేది క్రియారూపకంగా మనం చేసినప్పుడు దేవుడు మనల్ని చూస్తారు. దేవుడు నాకు చెప్పారు, నేను చెయ్యాలి అన్న విశ్వాసం క్రియారూపకంగా మనం ఉండాలి. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే విశ్వాసం వలన మాత్రము కాక క్రియల మూలంగా నీతిమంతుడు అని ఎంచబడదువు. నువ్వు నీతిమంతుడివి, ఒక రైచియస్ పర్సన్వి, ఈ లోకంలో ఒక నీతిమంతుడివి, మంచి వ్యక్తివి అని అనిపించుకోవాలంటే, దేవుడి దృష్టిలో నువ్వు అనిపించుకోవాలంటే నీ విశ్వాసం మూలం మాత్రమే కాదు, క్రియల మూలంగా నువ్వు నీతిమంతుడు అని అనిపించుకుందువు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23, 24 వచనాలు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాసము మూలం మాత్రము కాక క్రియల మూలంగా నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహింతురు. అబ్రహాము జీవితం ద్వారా మనుషుడు ఒక విశ్వాసం మూలంగానే మాత్రమే కాదు, అబ్రహాము ఎలా అయితే దేవుడి మీద నమ్మిక ఉంచి 12వ అధ్యాయంలో తన బంధువులను, తన దేశమును, తన ఇంటి వారిని అందరినీ వదిలి వచ్చేసి దేవుడు ఎక్కడ చూపిస్తే ఆ దేశానికి వెళ్ళాడో ఆ యొక్క క్రియారూపకంగా తర్వాత తన ఒక్కగానొక్క కుమారుని బలివ్వడానికి కూడా వెనుదీయకుండా ఉన్నాడో ఆ క్రియారూపకంగా తను నీతిమంతుడుగా ఎంచబడ్డాడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం క్రియలు లేని విశ్వాసము మృతము. ఫస్ట్ పాయింట్లో మనం చూసామండి, క్రియల వలన నీతిమంతులమని తీర్పు పొందుతాము. రెండవదిగా దేవుడి మీద విశ్వాసంతో చేసిన క్రియలను దేవుడు ఎన్నడూ మర్చిపోడు. నువ్వు దేవుడి మీద విశ్వాసంతో ఉంచి కొన్ని కార్యాలు చేస్తావు కదా, ఆ కార్యాలను దేవుడు మర్చిపోదు. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం మనం చూసినట్లయితే యెహోషువ యెరికో పట్టణానికి ఏ విధంగా ఉందో ఆ యెరికో పట్టణం చూచి రమ్మని చెప్పి ఇద్దరు ఆ యొక్క వేగుల వారిని యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఆ విషయం అక్కడున్న రాజుకు తెలిసిపోతుంది. వారు చాలా భయపడిపోయి రాహాబు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రాహాబు చాలా సీక్రెట్గా వారిని దాచిపెడుతుంది. ఆ వేగులో వారిని దాచిపెడుతుంది. దాచిపెట్టిన తర్వాత వారు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఆ యొక్క యెరికో పట్టణస్తులు వచ్చారు కదా వేగుల వారంటే, నాకు తెలీదు, నాకు ఇక్కడికి వచ్చిన సంగతి కరెక్టే, కానీ వారు ఎటు వెళ్ళిపోయేవారో నాకు తెలీదు అని చెప్పి వారు వెళ్ళే వరకు వారిని దాచింది. తరువాత దాచిన స్థలానికి వారి దగ్గరికి వెళ్ళి, నీకు నేను ఉపకారం చేశాను కదా, దేవుడు తప్పకుండా మీకు ఈ దేశాన్ని ఇచ్చేస్తాడు. ఆ దేశాన్ని ఇచ్చినప్పుడు నా సహోదరులు వాళ్ళు కలిగిన సమస్తాన్ని కాపాడండి, నాకు కలిగిన బంధుమిత్రులందరినీ మీరు కాపాడాలి అని చెప్పినప్పుడు యెహోషువ 6వ అధ్యాయం 25వ వచనములు వారు ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు యెరికో పట్టణాన్ని ఇచ్చినప్పుడు ఆ పట్టణములో సమస్తము శపితమైనది, సమస్తము కాల్చబడింది. కానీ దేవుడు ఏదైతే తను క్రియారూపకంగా చేసిందో రాహాబు తన కుటుంబం మాత్రమే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలతో కలిసి ఇప్పటికీ కూడా జీవిస్తుంది అని యెహోషువ 6వ అధ్యాయము 25వ వచనంలో మనం చూడగలం కదా. నువ్వు విశ్వాసంతో క్రియలతో చేసిన ఆ యొక్క పనిని దేవుడు మర్చిపోడు. సెకండ్ పాయింట్లో చూస్తే, నీ విశ్వాసం బలంగా ఉంటే క్రియలలో ధైర్యంగా ఉంటావు. నీ విశ్వాసం అనేది చాలా బలంగా ఉందనుకోండి, నువ్వు చేసే క్రియలు ఎలా ఉంటాయంటే చాలా చేసే క్రియల్లో ధైర్యంగా ఉంటావు. ఆ వేగుల వారు యెహోషువ చెప్పినట్లుగా యెరికో పట్టణానికి వచ్చి రాహాబు దగ్గరికి వెళ్ళినప్పుడు వేగుల వారితో రాహాబు ఈ విధంగా విశ్వాసంతో కొన్ని మాటలు చెప్తుందండి. ఏం చెప్తుందో తెలుసా? 2వ అధ్యాయము 8, 9, 10, 11 వచనాలు ఏమని చెప్తుందో తెలుసా? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు ఈ భయము వలన ఈ దేశస్థులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరుని ఏలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోకును ఓగును మీరేమి చేసిత్రో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలం చేసితో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యమే మాత్రము ఉండదు. తను దేవుడి మీద ఉంచిన విశ్వాసం చూసారా? తను యెరికో పట్టణంలోనే ఉంది రాహాబు, కానీ తను దేవుడి మీద ఉంచిన బలమైన విశ్వాసమే ఆ దేవుడి యొక్క బిడ్డలను నేను కాపాడాలని తన క్రియల్లో బహుధైర్యంగా ఆ యొక్క వేగుల వారిని కాపాడిందండి. మనము కూడా మన యొక్క విశ్వాసం అనేది ఎంతో బలముగా ఆయన మీద ఎంతో నమ్మికగా ఉంటే మన యొక్క క్రియల్లో కూడా ఎంతో ధైర్యంగా ఈ లోకానికి మనం చూపించగలం. ఆ వేగుల వారిని దాచిపెట్టినందుకు కొంచెం తెలిసినా కూడా, కొంచెం అనుమానం వచ్చినా నన్ను ప్రాణాలతో ఉంచరు ఈ రాజు అని భయపడలేదండి. వారి దేవుడు వారిని కాపాడతారు, నన్ను కాపాడతారన్న ధైర్యము ఆ యొక్క క్రియలలో తను కనబరిచింది. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే, నీ బలమైన విశ్వాసం కుటుంబం అంతటిని రక్షిస్తుంది. ఆ యొక్క రాహాబు పుట్టిన దగ్గర నుంచి ఆ శపితమైన యెరికో పట్టణంలోనే జీవిస్తుంది. కానీ తన బలమైన విశ్వాసం ఎవరి మీద? దేవుడి మీద తనకున్న బలమైన విశ్వాసం. ఈ లోకములో ఆకాశము కిందే కానీ భూమి పైన కానీ మీ దేవుడు తప్ప ఎవరూ లేరని వేగులు వారికి పలికిన ఆ బలమైన విశ్వాసమే తన కుటుంబ సభ్యులందరినీ రాహాబు కాపాడుకునేటట్లు చేసింది. వారితో చెప్తుంది, మీరు ఈ పట్టణాన్ని దేవుడు తప్పకుండా, యెరికో పట్టణాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ యెరికో పట్టణాన్ని మీకు అనుగ్రహించినప్పుడు నా కుటుంబంలో నా సహోదరులు, నా చెల్లెండ్రు, నా అన్నదమ్ములు, వారి కుటుంబం సభ్యులందరూ మీరు రక్షించాలి, కాపాడాలని చెప్పినప్పుడు, ఉన్నప్పుడు నుంచి యెరికోలో శపితమైన ఒక శాపకరమైన జీవితాన్ని జీవిస్తున్నారేమో, తన యొక్క విశ్వాసం ద్వారా వారు ఆ కుటుంబ సభ్యులందరూ అప్పటి నుంచి ఇశ్రాయేలు ప్రజలతో, ఒక ఆశీర్వాదకరమైన ప్రజలతో, దేవుడి ప్రజలతో వారు నివసించడానికి ఆ కుటుంబాన్నంతటిని రక్షించుకుందండి రాహాబు కదా. నీ బలమైన విశ్వాసం నీ యొక్క కుటుంబం యొక్క స్థితిని మారుస్తుంది. ఈ లోకానుసారమైన స్థితే కాదు, ఆ యొక్క దేవుని దృష్టిలో ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలతో పాటే కాదు, కానీ దేవుడు కోరుకునే ఒక రక్షణ, ఒక నిత్య జీవాన్ని నువ్వు నీ కుటుంబానికి ఇవ్వగలవు. ఎప్పుడో తెలుసా? నీ బలమైన విశ్వాసం వలన. సెకండ్ పాయింట్లో సి చూస్తే, నీ విశ్వాసము నిన్ను ఎన్నడూ సిగ్గుపరచదు కదా. ప్రమాణం చేస్తుంది ఆ వేగుల వారితో రాహాబు, నేను మీకు ఉపకారం చేశాను కదా, మీరు తప్పకుండా మీ దేవుడు ఈ యొక్క పట్టణాన్ని ఇస్తారు. ఆ పట్టణాన్ని ఇచ్చేటప్పుడు నా కుటుంబ సభ్యుల్ని జ్ఞాపకం చేసుకోనని చెప్పినప్పుడు వారు ఏమంటారంటే, మేము నీతో ప్రమాణం చేస్తున్నాం, తప్పకుండా మీ యొక్క కుటుంబాన్ని కాపాడుతాం. నువ్వు ఎట్లా అయితే మమ్మల్ని ఈ యొక్క గోడ గుండా మమ్మల్ని తప్పిస్తున్నావో అదే గోడకు, అదే ఇంటికి ఒక దారాన్ని వేలాడతి. ఎప్పుడైతే దేవుడు ఈ యొక్క యెరికో పట్టణాన్ని మాకు అనుగ్రహిస్తాడో ఆ యొక్క సమయంలో మీ దారం చూసి మేము మీ ఇంటికి వచ్చి మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము రక్షిస్తామని చెప్పినప్పుడు రాహాబు ఏం చేసిందంటే, యెహోషువ 2వ అధ్యాయం 21వ వచనం, అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె తొగరు దారమును కిటికీకి కట్టెను. ఆ కిటికీకి విశ్వాసంతో కట్టింది. అయ్యో నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఆ దారాన్ని వేలాడదీస్తున్నావు పిచ్చిదానిలాగా అని అనుకోలే. తను ఉంచిన విశ్వాసము, దేవుడి మీద ఉంచిన విశ్వాసము, ఆయన తప్పకుండా నాకు సహాయం చేస్తారు, నా కుటుంబాన్నంతటిని కాపాడతారు, రక్షిస్తారు, మమ్మల్ని బ్రతికిస్తారు అని చెప్పి ఆ దారం వేలాడదీసింది. ఆ నిరీక్షణను దేవుడు సిగ్గుపరచలేదండి.
కదా. మనము కూడా ఏదో ఈ లోకానికి ఒక ఎగతాళిగా, ఒక నవ్వులాటగా ఉన్నామేమో ఈ దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు ఏదైతే విశ్వాసం ఉంచుతున్నావో ఈ లోకానుసారంగా దేవుడి మీద, ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల కోసం ఏ కార్యం జరగాలని ఈ లోకంలో నువ్వు ఆశిస్తా ఉన్నావో ఆ నిరీక్షణను దేవుడు సిగ్గుపరచను అని చెప్తా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో డి చూస్తే, నీవు విశ్వాసంతో చేసిన క్రియలు నిన్ను బ్రతికిస్తాయి. రాహాబు గురించి యెహోషువ గ్రంథం 2వ అధ్యాయములో ఉంటుంది. అంతేకాకుండా యెహోషువ 6వ అధ్యాయము 25వ వచనంలో కొన్ని చోట్ల మాత్రమే ఆ యొక్క పాత నిబంధనలో ఉంటుంది. కానీ నువ్వు చేసిన విశ్వాసంతో చేసిన క్రియలు ఆమెను ఎలా బ్రతికిచ్చాయో తెలుసా? ఆమె గురించి యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో కూడా రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాశాడండి. బాధపడల, అయ్యో ఒక వేసే అనే బాధపడల, ఆమె విశ్వాసంతో చేసిన క్రియలు ఆ యొక్క పాత నిబంధనతోనే గతించిపోలేదు ఆవిడ గురించి, కానీ కొత్త నిబంధన కూడా ఆవిడ్ని బ్రతికించేటట్లు చేశాయి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 25, 26 వచనాలు. అటువలనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడెను గదా. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము కదా. ఆవిడ ఇంకా బ్రతికేటట్లుగా, ఆవిడ గురించి ఇంకా ఎవరి రాహాబు అని మరలా ఆవిడ గురించి ఇంకా ధ్యానించేటట్లుగా మనం క్రియలతో చేసిన విశ్వాసం మనల్ని బ్రతికిస్తుంది. చివరిగా నీకు విశ్వాసం ఉందా? క్రియలను ఈ లోకానికి చూపించాలి. నీకు విశ్వాసం ఉంది, నువ్వు మాటల ద్వారా మాట్లాడుతున్నావు, దేవుడి సన్నిధికి వెళ్తున్నావు, దేవుణ్ణి నమ్ముతున్నావు. అంతేకాదు, ఆ క్రియల ద్వారా నీ విశ్వాసాన్ని చూపించాలి. అబ్రహాము జీవితాన్ని దేవుడు చూపించారు. అబ్రహాము ఎలా అయితే ఆ యొక్క దాసులతో మేము మరలా తిరిగి వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అని క్రియల ద్వారా విశ్వాసాన్ని కనబరిచాడు. ఇస్సాకు అడిగాడు, తండ్రి ఆ యొక్క దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు దేవుడే చూసుకుంటాడని విశ్వాసాన్ని క్రియల ద్వారా చూపించాడు. ఆ రెండు విషయాలలో దేవుడు తనని ఏం చేశారు? దేవుడు అబ్రహామా నువ్వు దేవుడికి భయపడువాడని నాకు కనబడుచున్నది, ఒక్కగానొక్క కుమారును నువ్వు వెయ్యకుండా వెనుదిరగకుండా ఉండలేదు కదా, నువ్వు దేవుడికి భయపడువాడని మన యొక్క క్రియలు ఈ లోకానికి మనం చూపించాలి. రాహాబు కూడా తను ఎంతగానో ఆ యొక్క దేవుడి మీద విశ్వాసం ఉంచింది, దేవుడి బిడ్డల్ని దాచిపెట్టింది. తన క్రియల ద్వారా అబ్రహాముని జ్ఞాపకం చేసుకోవడం గొప్ప విషయం. కానీ రాహాబును కూడా దేవుడు యాకోబు పత్రికలు పరిశుద్ధాత్మ దేవుడు మరలా జ్ఞాపకం చేసుకున్నాడు కదా. మన విశ్వాసం అనేది క్రియల ద్వారా ఈ లోకానికి చూపించాలి. ఒక వాక్యాన్ని చదివి మనం ప్రార్థన చేసుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33, 34 వచనాలు. వారు విశ్వాసము వలన రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములు పొందిరి, సింహవ నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనను పారదోరిరి. ఇంకొక వాక్యాన్ని చదువుతామండి. 1 పేతురు 1వ అధ్యాయము 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలబడినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును కదా. నీ విశ్వాసాన్ని క్రియల ద్వారా ఈ లోకానికి చూపించాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ, ఆశ్చర్యకరుడా, నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో ప్రభా, క్రియలు లేని విశ్వాసము మృతము అని మాకు సెలవిచ్చావయ్యా. అబ్రహాము జీవితం ద్వారా మాతో మాట్లాడావు, రాహాబు జీవితం ద్వారా నువ్వు మాతో మాట్లాడావయ్యా. మేము విశ్వాసంతో ఉండి క్రియారూపకంగా ఉంటే, క్రియల ద్వారా ఈ లోకానికి మేము చూపిస్తే అది నీకు కనిపిస్తుందని మాకు వాక్యం ద్వారా మాతో మాట్లాడావయ్యా. అంతేకాదు, నువ్వు విశ్వాసంతో క్రియలను జరిగిస్తే అది దేవుడు ఆ యొక్క క్రియలు అనేవి నిన్ను తరతరాలు గుర్తు పెట్టుకునేటట్లుగా నువ్వు ఎప్పుడు ఈ లోకంలో జీవించే స్థితిని దేవుడు అనుగ్రహిస్తాడని రాహాబు జీవితం ద్వారా మాతో నువ్వు మాట్లాడావు దేవా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, క్రియలు లేని విశ్వాసము మృతమని సెలవిచ్చినట్లుగా తండ్రి, మాకు విశ్వాసం ఉంది, క్రియలు లేవు కాదు, కానీ మా క్రియల్ని కూడా ఈ లోకంలో చూపించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. నువ్వు మాకు తోడేయండి, నడిపించండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి. పరిశుద్ధాత్మదేవా, నీ కృపా కాపుదల దయచేయండి. ఆశ్చర్యకరుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన దేవా, ఇంకా ఇంకా నీలో అంటుకట్టబడే జీవితాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించు, నీ ఆత్మ కార్యాన్ని మా జీవితంలో జరిగించయ్యా. నీ కృపతో నింపు దేవా, నీ నామ మహిమార్థము కాచి కాపాడండి అయ్యా. నీ గొప్ప కార్యాన్ని జరిగించుకోనండి సర్వశక్తిమంతుడా. నీ శక్తిని ప్రభా, నీ యొక్క ఆత్మీయ జ్ఞానాన్ని మా కుటుంబంలో అనుగ్రహించి క్రియలు కలిగిన విశ్వాసం మేము జీవించడానికి మాకు సహాయం దయచేసి నువ్వే కాచి కాపాడి మహిమపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, క్రియలు లేని విశ్వాసం మృతము. ఆ యొక్క విశ్వాసం ఉంది, కానీ ఆ క్రియల్ని కూడా మనం ఈ లోకంలోనికి చూపిద్దాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. క్రియలతో కూడిన విశ్వాస జీవితాన్ని మనం ఈ లోకంలో చేసి అనేక మందిని ఇంకా దేవుడు దగ్గరకు చేర్చే ఒక సాధనాలుగా దేవుడి చేతిలో మనం ఉపయోగపడదామండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.